నమస్కారం గురువుగారు.
నమస్కారం.
గురుగారు, అక్టోబర్ మాసంలో వచ్చేసి వృషభ రాశి వారికి మరి వీరికి ఈ మాసంలోని ఎలా ఉండబోతుంది, శుభ అశుభ ఫలితాల గురించి అయితే మాకు ఒక్కసారి తెలియచేయండి గురుగారు.
ఓం శ్రీ గురుభ్యో నమః. వృషభ రాశి వాళ్ళకి అక్టోబర్ నెలలో ఏ విధంగా ఉంటుందో తెలుసుకునే ముందు మనం ముఖ్యంగా ఏ గ్రహాలు ఏ రాసుల్లో ఉన్నాయో ముందుగా తెలుసుకోవాలి. వృషభంలో గురువు, మీనంలో రాహు, కుంభంలో శని, కర్కాటకంలో కుజుడు, కన్యలో కేతువు, రవి గ్రహము కన్యలో 2 వారాల పాటు ఉండటం, తర్వాత మళ్ళీ తులారాశిలోకి సంచారం చేయటం, శుక్రగ్రహము తులారాశిలో ఉండి వృశ్చిక రాశిలోకి సంచారం చేయటం, బుధుడు తులారాశిలో సంచారం చేస్తాడు. ఇది అక్టోబర్ మాసంలో ఉన్న గ్రహస్థితి. మనం ఫలితాలుగా చూసుకునేటట్లయితే అక్టోబర్ నెలలో ముఖ్యంగా వృషభ రాశి వాళ్ళకి లాభంలో రాహు ఉండటం వల్ల చేయు పనుల యందు ధనధాన్య లాభం కలగటం, పశువులు, గృహాలు, వాహనాలు కొనుగోలు చేయడం జరుగుతుంటుంది. ఇక్కడ ఉండి విదేశాలకు వెళ్ళాలనుకునే వ్యక్తులందరికీ కూడా వాళ్ళ యొక్క కోరికలు తీరటం, కోరికలు తీరటమే కాదు, అలా విదేశాలకు ప్రయాణం చేయటం అంటే విజిటింగ్ వీసా అంటారు, జస్ట్ విజిట్ చేయటం కూడా చేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఆ దేశం యొక్క పౌరసత్వం లభించే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి ఈ రాశి వాళ్ళకి. దాంతోపాటు దైవారాధన, బంధువుల యొక్క దర్శనాలు, అధికారుల యొక్క అభిమానాలు బాగా పొందే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే ఇవన్నీ కూడా వాళ్ళకి రాహు వల్ల లభిస్తాయని అర్థం. అంటే ఉద్యోగ భద్రత వస్తుంది, ఆదాయం కూడా బాగా పెరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఇది రాహు వల్ల వీళ్ళకి ఏర్పడుతుంది. వృషభ రాశి వాళ్ళకి ముఖ్యంగా మనం చూసుకునేటట్లయితే షష్టమ స్థానంలో రవి ఉంటాడు. ఈ షష్టమ స్థానంలో రవి ఏదైతే అక్టోబర్ ద్వితీయ భాగంలో ఉండటం వల్ల ఆరోగ్యం అనేది గతం కంటే కూడా బాగా మెరుగవుతుంది. అక్టోబర్ మధ్యని తీసుకునేటట్టయితే గతం కంటే కూడా ఆరోగ్యపరంగా ఇబ్బందులు లేకుండా వాళ్ళకి అన్నీ కూడా అనుకూలంగా ఉండటం, ప్రతి పనిలో కూడా కొంత విజయం సాధించటం, నిరుద్యోగులకు ఉద్యోగం లభించే అవకాశాలు ఉండటం, ప్రతి దానిలో కూడా ముందుకు వెళ్ళటం, ప్రయాణాలు చేయటం, ప్రయాణాల వల్ల లాభం కలిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి రవి వల్ల. అలానే న్యాయవాదులు ఎవరైతే జడ్జెస్ ఉంటారో, ప్లస్ రక్షణ శాఖ వాళ్ళు కానీ వీళ్ళందరికీ కూడా ఉద్యోగపరంగా సంతృప్తికరమైన జీవితాన్ని సాగిస్తారు. ఇప్పుడు అక్టోబరు 14 తర్వాత అనుకోండి, అంటే మిగతా 2 వారాలు ఈ రవి వల్ల బలం వల్ల అనుకూలంగా ఉంటుంది వాళ్ళకి. తర్వాత వృషభ రాశి వాళ్ళకి వృషభం, మిథునం, కర్కాటకం. అంటే కర్కాటకంలో కుజుడున్నా అంటే తృతీయ స్థానంలో కుజుడు చాలా మంచివాడు అని అర్థం. భూ సంబంధమైన వ్యవహారాలు కానీ, భూములు కొనుగోలు చేయటం, ఆస్తిపాస్తులు కొనుగోలు చేయటం, రియల్ ఎస్టేట్ రంగం వాళ్ళకి కానీ, యంత్ర సామర్థ్యం అంటే యంత్రాల దగ్గర కొంతమంది పనిచేస్తుంటారు, అలాంటి వాళ్ళకి కొంత ఆదాయం బాగా పెరగటం, సంతృప్తికరమైన జీవితము, కెమికల్ కంపెనీస్ ఉంటారు, భూ సంబంధమైన వ్యక్తులు ఉంటారు, అలాంటి వాళ్ళందరికీ కూడా లాభాలు కలుగుతుంటాయి. ఇళ్ళు కట్టించే బిల్డర్స్ ఉంటారు కదా, వాళ్ళకి లాభం కలుగుతుంది. రియల్ ఎస్టేట్ వాళ్ళకి లాభం కలుగుతుంది. వ్యవసాయదారులకి, రైతులకు కూడా బాగా జరుగుతుంటుంది. అంటే వీళ్ళందరికీ కూడా కుజుడి యొక్క ప్రభావం వల్ల ఎక్కువగా మంచి జరుగుతుంటుంది. అంటే ఆరోగ్యం అనేది కూడా కుదుట పడుతుంది కుజుడి యొక్క ప్రభావం వల్ల. అంటే రోగం అనేది తగ్గుతుంది. అంటే దీర్ఘకాలిక రోగాలు కూడా తగ్గటము, గొడవలు తగ్గటము, అన్నదమ్ముల మధ్యలో సఖ్యతగా ఉండటం, కోర్టు సమస్యలు కూడా వాళ్ళకి తగ్గిపోతుంటాయి. ఎక్కడైతే పిత్రార్జితం రావాలో ఆస్తిపాస్తులు కూడా వాళ్ళకు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి కుజుడు ప్రభావం వల్ల వాళ్ళు అనుకున్న పనులన్నీ కూడా నెరవేరుతాయి. అంటే కుజుడు బాగున్నాడు అని అర్థం. అంటే ఈ రాహు బాగున్నాడు, కుజుడు బాగున్నాడు. మరి మిగతా గ్రహాలు ఎలా ఉంటున్నాయి అని మనం చూస్తే శుక్రగ్రహం దగ్గరికి వెళ్ళామనుకోండి, శుక్రుడు ఎక్కడున్నాడు అని అంటే శుక్రుడు మనకి తులారాశి నుంచి వృశ్చిక రాశికి మారతాడు. అంటే తులారాశిలో ఉంటాడు, కొన్ని రోజుల పాటు వృశ్చిక రాశిలోకి మారతాడు. అప్పుడు వృషభం నుంచి మనం లెక్క వేసామనుకోండి, ఆరో స్థానంలో తులలో శుక్రుడు ఉన్నాడు. వృషభ రాశి వాళ్ళ గోచారీత్యా ఆరో స్థానంలో శుక్రుడు ఎప్పటి వరకు ఉంటాడు? అక్టోబర్ మధ్య వరకు ఉంటాడు. ఆరో స్థానంలో శుక్రుడు ఉండటం వల్ల ఏం జరుగుతుంది? శత్రువుల యొక్క వృద్ధి పెరుగుతుంటుంది.
ఓకే.
శత్రువుల యొక్క వృద్ధి అంటే 1, 2, 4, 5, 8, 9, 11 స్థానాల్లో మాత్రమే మంచివాడు, ఆరో స్థానం మంచిదని చెప్పాల. శత్రువులు వృద్ధి కాకుండా కాపాడుకోవాలి మనం. ఎవరు మంచి ఎవరు చెడ్డు, మన పక్కన ఉన్నోడే చెడ్డవాడు అవుతుంటాడు, చెప్పలేము అది. ఈరోజు మంచివాడు కాస్త రేపు చెడ్డవాడు కావచ్చు. అందువల్ల శత్రు వృద్ధి కాకుండా చూసుకోవాలి. అలానే పెంపుడు జంతువుల వల్ల కూడా కొంత ఇబ్బందులు కలుగుతాయి. మనస్సుకు ఆందోళన, వృత్తి ఉద్యోగాల వల్ల కొంత ధనలాభం కలుగుతుంది కానీ బట్ మానసికంగా ఆందోళన, పెళ్లి ప్రయత్నాలు చేస్తే కొంత సఫలీకృతం కాకుండా దగ్గరికి వచ్చినట్టు వచ్చే సంబంధాలు వెనక్కి వెళ్ళిపోతుంటాయి. అంటే ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి. అలానే సప్తమ స్థానంలో శుక్రుడు ఉంటే కూడా కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తాయి. అంటే నిశ్చితార్థం వరకు వచ్చి ఆగిపోవటం, ఇలాంటి ఇన్సిడెంట్స్ ఉంటాయి. అందువల్ల పెళ్లి సంబంధం చూసుకునేప్పుడు చాలా జాగ్రత్తగా ఆలోచన చేసి ముందుకు వెళ్ళాలి శుక్రగ్రహం ప్రభావం వల్ల. సరే, శుక్రుడు అయిపోయారు. అయిపోయిన తర్వాత మరి మిగతా గ్రహాల యొక్క ప్రభావం అనేది ఒకటి ఉంటుంది కదా. వృషభ రాశికి వచ్చేటప్పటికల్లా బుధుడి యొక్క ప్రభావం.
బుధుడు వచ్చేటప్పటికల్లా వీళ్ళకి ఏదైతే తులారాశిలో సంచారం చేయటం వల్ల వీళ్ళ ఆరో స్థానంలో బుధుడు ఉంటాడు. నూతన వ్యాపారాలు చక్కగా సాగించవచ్చు, వ్యాపారం సాగించవచ్చు, వ్యాపారంలో మెళుకు ఉంటుంది, అలానే సౌఖ్యము ఉంటుంది, సుఖము ఉంటుంది. ప్రతి పనిలో కూడా వాళ్ళు ముందుకు వెళ్ళే అవకాశాలు బాగా ఎక్కువగా ఉంటాయి. నూతన వ్యాపారాలు కానీ పార్ట్నర్షిప్ తోటి కూడా బాగా ఎక్కువ ఉంటుంది. అంటే ప్రతి దానిలో కూడా అనేక మార్గాల ఆదాయాన్ని వెతుకుతుంటారు. ఆ వెతుకుతున్నవి జరిగిపోతుంటాయి. అంటే గతంలో వీళ్ళు సందిగ్ధ స్థితిలో ఉంటారు. అలాంటి వ్యక్తులు ఏదో రకంగా ఆదాయం అనేది బాగా పెరుగుతుంటుంది, వీళ్ళకి బాగా పెరిగి ముందుకు వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అయితే ఏంటంటే ఆదాయం బాగా పెరుగుతుంది. అలానే శని వల్ల వీళ్ళకి వృషభ రాశి వాళ్ళకి శని యొక్క స్థానాన్ని మనం చూసామనుకోండి, ఆ శని వల్ల దశమ స్థానంలో ఉన్నాడు, వక్రస్థితిలో ఉన్నాడు. కొంత గర్భ సంబంధమైన వ్యాధులు స్త్రీలకి, అలానే అపరిచితులతోటి కొంత నమ్మి మోసపోవటము సూచనలు కలవు. బంధువు రీత్యా కూడా కొంత భంగపాటు జరుగుతుంటుంది. బంధువులు ఎవరిని కదిలించకూడదు. వాళ్ళు చెప్పారు అంటే సరే సరే అంటుండాలి. కొంతమంది వ్యక్తులు ఉంటారు, అన్నీ వింటారు, వాడు చేసే పని వాడు చేస్తుంటాడు. ఇలాంటి వ్యక్తులు కూడా చాలామంది సమాజంలో ఉంటారు. అంటే మిత్రులతోటి బంధువుల రీత్యా కూడా భంగపాటు కలగకుండా వాళ్ళు చెప్పిన మాటకి తూచా తప్పకుండా ఆలోచన చేసి ఓకే ఓకే అని 10 నిమిషాల సంతృప్తికరమైన జీవితాన్ని సాగించటం మంచిది. దాంతోపాటు ముఖ్యంగా ఏంటంటే దుర్మార్గుల వల్ల ఇబ్బందులు కలగకుండా ఆలోచన చేయాలి. అయితే ఇక్కడ ఏదైతే మనకి వృషభ రాశి వాళ్ళకి ముఖ్యంగా 5వ స్థానంలో రవి ఉంటాడు. ఎప్పుడు ఉంటారు? అక్టోబర్లో 2 వారాల పాటు ఉంటాడు. ఆ 2 వారాల పాటు అంటే కన్యారాశిలో ఉంటాడు. అప్పుడు గొంతు సంబంధమైన వ్యాధులు రాకుండా, నేత్ర పీడలు అంటే నేత్రానికి సంబంధించిన వ్యాధులు రాకుండా చూసుకోవాలి. అంటే కంటి జబ్బులు ఉన్న వ్యక్తులు అంటే చూడరాని దృశ్యాలు చూడటం, మాటలు వినకపోవటం ఇలాంటివి ఎక్కువగా ఉంటాయి. 5వ స్థానంలో కేతు ఉండటం వల్ల ఏం జరుగుతుందంటే పుత్ర విరోధం, అంటే ఏదో తల్లిదండ్రులు కొడుకులతోటి పిల్లలతో కొంత విరోధ భావాలు ఉంటాయి. స్త్రీ మూలకంగా కూడా కొన్ని ఇబ్బందులు, అనవసరంగా పనిలేని ప్రయాణాలు, అకాల భోజనం చేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే వృషభ రాశి వాళ్ళకి నిజంగా ఏ గ్రహాలు బాగున్నాయి అని అంటే రాహు బాగున్నాడు, కుజుడు బ్రహ్మాండంగా ఉన్నాడు, అలానే శుక్రగ్రహం బాగల, రవి కొన్ని రోజుల పాటు బాగుంటాడు. రవి ఎప్పుడు బాగుంటాడు? అక్టోబర్ మధ్యలో బాగుంటాడు. అక్టోబర్ 15 నుంచి 30 వరకు రవి బాగుంటాడు. అంటే రవి బాగున్నాడు, కుజుడు బాగున్నాడు, అలానే రాహు బాగున్నాడు. అంటే ఈ గ్రహాలు కొన్ని బాగున్నాయి. అంటే ముఖ్యంగా రవి, కుజుడు, రాహు, బుధుడు. బుధుడు బ్రహ్మాండంగా ఉన్నాడు. మొత్తం నెల రోజుల పాటు బుధుడు బాగుంటాడు. వ్యాపార దక్షత బాగా ఎక్కువగా ఉంటుంది, మెలకువలు తెలుస్తాయి. ఈ నెల రోజుల పాటు రాహు బుధుడు బ్రహ్మాండంగా ఉంటాడు. తర్వాత రవి కొన్ని రోజుల పాటు ఉంటాడు.
అలాగా నేను బాగలేని గ్రహాలు ఏమిటి అని అంటే ఈ వృషభ రాశి వాళ్ళకి జన్మంలో గురువు ఉన్నాడు. కొంత పొదుపు పాటించాలి. డబ్బులు వస్తున్నాయి కానీ పని లేకుండా ఖర్చు వేయకూడదు. వస్తున్నాయి కదా అని డబ్బులు ఖర్చు పెట్టకూడదు. విద్యార్థులు చదువు పట్ల శ్రద్ధ చూపించాలి. వేరే వ్యాపకాలను తగ్గించుకొని చాలా జాగ్రత్తగా ఆలోచన చేసి పొదుపు పాటించి నియమబద్ధంగా ఉండాలి, కరెక్ట్గా ఉండాలి. వాళ్ళకి ఆలోచన సరళిలో కూడా కొన్ని మార్పు చేసుకొని కరెక్ట్ నిర్ణయాలు తీసుకొని ముందుకు వెళ్ళటం అనేది చాలా మంచిది. గురువు వల్ల కొన్ని ఇబ్బందికరమైన వస్తువుల పరిస్థితులు వస్తాయి కానీ బట్ కొన్ని పరిహారాలు చేసుకొని ముందుకెళ్తే చాలు.
ఓకే గురుగారు, మరి ఈ వృషభ రాశి వారికి వచ్చేసి ఏంటంటే ఈ అక్టోబర్ మాసంలోని అనుకున్న పనులు సమయానికి అవ్వాలి అన్నా కానీ, మంచి ఫలితాలు కావాలి అన్నా కానీ మరి ఎటువంటి పరిహారం చేసుకుంటే బాగుంటుంది అంటారు?
గురువు, కేతువు, శని, శుక్రుని ఆరాధన చేయాలి. ఈ నాలుగు గ్రహాలు బాల. ఈ నాలుగు గ్రహాలు బాగాలేదు అంటే గురువుకి ఏం చేయాలి అని అంటే దత్తాత్రేయ స్వామి యొక్క కవచం దత్త పారాయణం చేయాలి. వాళ్ళు శనగలు దానం చేయటం చాలా మంచిది గురువుకి. అంటే దత్త కవచాన్ని గురువారం రోజు చదవటం చాలా మంచిది. దత్తాత్రేయ స్వామి యొక్క స్తోత్ర పారాయణాలు. మరి కేతువు బాగలేదంటే గణపతి యొక్క ఆరాధన చేయాలి. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవా సర్వకార్యేషు సర్వదా అంటారు. గరికతోటి గణపతిని ప్రార్థన చేస్తే కేతువుకు అధిష్టాన దేవత వినాయకుడు. వినాయకుడిని ఆరాధన చేయాలి. కేతువుకు అధిష్టాన దేవత ఉంటాడు. గణపతి యొక్క ఆరాధన చేయాలి. రాహుకి దుర్గాదేవి, కేతువుకి గణపతి, గణపతిని ఆరాధన చేయాలి. తర్వాత వచ్చేటప్పటికల్లా మనకి శని ఆరాధన చేయాలి. శని ఆరాధన అంటే ఓం నమః శివాయ మంత్రాన్ని శనివారం రోజున జపిస్తే సరిపోతుంది. తర్వాత శుక్రుడు బాగలేదంటే అమ్మవారి యొక్క ఆరాధన చేయాలి. కాత్యాయన విద్య కన్యాకుమారి ధీమే తన్నో దుర్గ ప్రచోదయాత్. బొబ్బర్లు దానం చేయాలి. బొబ్బర్లతోటి ఏదన్నా వంటకం చేసి ఒక దేవాలయం నుంచి ప్రధాన అర్చకులకి ఇస్తే వారు పంచుతుంటారు. ఈ రెమెడీస్ చేసుకుంటే సరిపోతుందమ్మా.
ఓకే గురుగారు, వృషభ రాశి వారికి వచ్చేసి అక్టోబర్ మాసంలోని మరి వీరికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ అక్టోబర్ మాసంలోని ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయి అనే వాటన్నిటి గురించి అయితే తెలియజేశారు. ధన్యవాదాలు గురువు.
నమస్కారం.